Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. ఇటీవల వచ్చిన వరదల్లో తీవ్ర నష్టం వాటిల్లిన పాలేరు పరివాహిక ప్రాంత గ్రామాలైన తక్కెళ్ళపాడు, బలుసుపాడు, రెడ్లనాయక తండా, బూదవాడ గ్రామాల్లోని ఆస్తి నష్టం, పంట నష్టం, భూమి కోతకు గురైనటువంటి వాటికి ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని ఎన్టీఆర్ జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి టీవీ కృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మండలంలోని రెడ్లనాయక తండా, బూదవాడ గ్రామాల్లోని గురువారం సిపిఎం పార్టీ బృందం రైతులతో కలిసి నష్టపోయిన పంటలను, కోతకు గురైన భూమిని వారు పరిశీలించారు. ఈ సందర్భంగా డివి కృష్ణ మాట్లాడుతూ పాలేరు వరద తాకిడికి కొండలు గుట్టలు కొట్టుకు వచ్చి పొలాల్లోని భారీ రాళ్లతో నింపిందని, ఈ వరదలోని వంద కేజీల రాళ్లను ఆ గ్రామ పొలాల మీదకు వచ్చి పడ్డాయని, పంట పొలాల్లో రాళ్లు నిండిపోవడంతో ఆ ప్రాంతంలో వరి పంట ఉందనే జాడ లేకుండా పోయిందని ఆరోపించారు. రెడ్ల నాయక తండ్ల వద్ద గల వంతెన వద్ద గల రోడ్డు కిలోమీటర్ మేర కొట్టుకుపోయిందని, ఆ రోడ్డు అంతా భారీ రాళ్లతో నిండిపోయిందని అన్నారు. కోతకు గురైన భూమిని సామాన్య రైతులు బాగు చేసుకునే పరిస్థితే లేదని, ప్రభుత్వం యంత్రాంగం, స్థానిక శాసనసభ్యులు, మండల తహసీల్దార్లు సైతం ఈ ప్రాంతాన్ని చూసినప్పటికీ, ఈ ప్రాంత ప్రజలు ఏదో చేస్తారు అనుకున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలోని వారికి న్యాయం చేయడంలో విఫలమయ్యారు అంటూ ఆరోపించారు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామంలో ఈ రోజున ఉన్నాం. ఇది పాలేరు నది. ఈ పాలేరు వాగులు పక్కనే ఉన్నాం. ఈ గ్రామంలో వరద రాకముందు పచ్చడి పొలాలు, ఇవన్నీ వరి పొలాలు ఇప్పుడు కొండలాగా మారిపోయినాయి. ఎక్కడెక్కడ రాళ్ళన్నీ కొట్టుకొచ్చి పొలాలను నింపేసినాయి. ఎక్కడ వరి పొలం జాడ కనపట్ల, రోడ్డు కనపట్ల, రోడ్డు అంతా కూడా రాళ్ల మయమైపోయింది. ఎక్కడ రోడ్డు ఉందో ఎక్కడ ఉండేదో కూడా అర్థం కాని పరిస్థితి. కానీ ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇంతవరకు సరైన ఎన్యూమరేషన్ జరగల. ఈ గ్రామం పరిస్థితి మీద పై దాకా కూడా సమాచారం లేదు. ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడాం, ఫోన్లో ఫోటోలన్నీ పెట్టాం, వీడియో పెట్టాం. ఇది పరిస్థితి అమ్మా, మీరు వచ్చి ప్రత్యక్షంగా మీరు పరిశీలించి ఖచ్చితంగా ఈ గ్రామానికి న్యాయం చేయాలి. ఎన్యూమరేషన్ ప్రత్యేకంగా జరగాలి. రొటీన్ ఎన్యూమరేషన్ చేసి ఎకరానికి పదివేల రూపాయలు, ఇంటికి పదివేల రూపాయలు ఇవ్వటం కాదు, జరిగిన నష్టం ఆధారంగా పరిహారం ఇవ్వాలి. రెండోది, ఈ రోడ్లు ఏంటి, ఈ పొలాలు ఏంటి, వీటన్నిటిని కూడా పరిశీలించాలి. జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి వచ్చి ఈ పరిశీలించి ఏంటంటే ఈ గ్రామ ప్రజలకి న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం. ఇది రెడ్డి నాయక్ తండా, రెండున్నర వేల మంది గిరిజనులు ఉన్న గ్రామం. నిజానికి గిరిజన అధికారులు ఇక్కడికి రావాలి. గిరిజన అధికారులు వచ్చి ఈ గ్రామ పరిస్థితి చూసి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి. కానీ ఇంతవరకు ఏ గిరిజన అధికారి కూడా రాలా. అందుకనే స్థానిక శాసనసభ్యులు వచ్చి చూసి వెళ్ళటం కాదు, ఈ గ్రామాన్ని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలి. అలా చూడపోతే ఖచ్చితంగా దీని మీద మేము పోరాడతామని చెప్పని మేము చెప్తున్నాం. ఈ గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరించాలని సవినయంగా సిపిఎం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు శనికేశి పాపయ్య. నాకు ముగ్గురు మగపిల్లలు.
నా కడుపున పుట్టిన వాళ్ళు ముగ్గురు మగపిల్లలు ముగ్గురు మగపిల్లలు. నాకుంది నాలుగు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు భూమి ఉంది. మనిషికి ఎకరం పొలం పెట్టా, పంచిచ్చా వాళ్ళకి. మనిషికి ఎకరం పది సెంట్లు భూమి వచ్చింది. పాలేటి ఒడ్డు పక్కన ఉంది నా భూమి. మాది బోదాడు గ్రామం. మొన్న వచ్చిన వరదల వల్ల భూమి మొత్తం పనికి రాకుండా రాళ్ళు తేలి గొయ్యిలు పడిపోయినాయి. రాళ్ళు తేలి గొయ్యిలు పడిపోయినాయి. చేసుకుంటానికి కూడా ఆస్కారం లేదు. ఎట్లా బతకాలనేది కూడా ఏమీ తోచుబడి కావట్లేదు. మీరు సహకరించి మా ఈ మట్టి తోలి కొద్దిగా సాగు చేసే మార్గం మీరు దయించి చేస్తే, మా మీద దయించి మమ్మల్ని కాపాడితే మేము చేసుకోగలి బతకగలము. లే ఎట్లా మీరు సహకరించకపోతే మేము ఎట్లా బతకాలన్నా ఏమీ ఆలోచన తోచుబడి కావట్లేదు మాకు. మా జీవన ఆధారమే ఈ భూమి. మనిషికి ఎకరమే ఉంది. పిల్లలు తల్లు బతకాల దీని మీద. ఇట్లా ఆగమైపోయింది భూమి.
రాయి వచ్చి.